Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మనం లొకేషన్ గురించి తెలుసుకున్నాం. మనం ఇప్పుడు బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో ఉన్నాము. అక్కడ మీరు మొత్తం కూడా చుట్టుపక్కల అయితే బిల్డింగ్స్ అబ్జర్వ్ చేయొచ్చు. ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ మనకి ఏదైతే కనబడుతుందో అదే బెంగళూరు హైవే అన్నమాట. సో ఇది వచ్చేసి మాచారం శివారు వస్తుంది. మాచారం శివారు అనేది మనకు jadcherla మండలము. ఇక్కడ పోలేపల్లి సెజ్ ఏదైతే ఉందో ఆ పోలేపల్లి సెజ్కు జస్ట్ ఆపోజిట్లో ఉంటుంది. సో ఇదైతే ఒక పెద్ద ఒక 40 ఎకరాల వెంచర్ అనమాట ఇది. ఇందులో అన్ని 30 ఫీట్ల రోడ్లు ఇచ్చారు. ఇది గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ఇక్కడ నుంచి jadcherla మెయిన్ టౌన్కు మనకు 3 కిలోమీటర్లు అవుతుంది. అలానే ఇక్కడ Shadnagar వెళ్ళాలంటే 20 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి 50 కిలోమీటర్లు అవుతుంది. అయితే మనకు ఇవాళ ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు 30-45 ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, దాని బ్యాక్ సైడ్ 30-45 సైజులో వెస్ట్ ఫేసింగ్ అనమాట. రెండు సైడ్లు కూడా 30 ఫీట్ల రోడ్లు ఉంటాయి. సో మీరు ఆడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఆడ మనకు సెంటర్లో కనపడేది 40 ఫీట్ల రోడ్ అనమాట. డైరెక్ట్ హైవేకి వెళ్ళిపోతుంది. ఇదేమో 30 ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకుంటే ఇదంతా కూడా 30 ఫీట్ల రోడ్ అనమాట. అయితే ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో అక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ పడిపోయింది. ఈ స్టోన్ దగ్గర వరకు ఇది 30-45 సైజులో వెస్ట్ ఫేసింగు, వెనకాల ఈస్ట్ ఫేసింగ్ 30-45 సైజులో ఈస్ట్ ఫేసింగ్, మళ్ళీ రోడ్డు ఉంటుంది, అవతల రోడ్డు యువతల రోడ్డు అనమాట. సో ఇవైతే చిన్న చిన్న చెట్లు అయితే మొలుచున్నాయి. క్లీన్ చేసుకునే వాళ్ళు మొత్తం అట్లా క్లీన్ చేసుకుంటున్నారు. మొత్తం ప్లాట్లు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ పక్కన పోలేపల్లి సెజ్జులో 30-40 కంపెనీలు ఉన్నాయి. ఒకటి పెద్ద యూనివర్సిటీ కూడా ఉంది. సో అందుకనే ఇట్లా ఇల్లు కట్టి మొత్తం రెంట్ల పర్పస్ ఇస్తున్నారు ఇక్కడ. సో బడ్జెట్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరైతే నా వీడియో చేస్తున్నారో వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి ఒక లైక్ చేసి మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.